Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. నేటి దిన మూల వాక్యముగా 125వ కీర్తనల గ్రంథము మొదటి వచనాన్ని చదువుకుందాం. యెహోవాయందు నమ్మికయుంచు వారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో మనం గమనిస్తే దేవుని వాక్యం అద్భుతమైన విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నది. మీరు గనక దేవుని యందు నమ్మకము కలిగి ఉండినట్లయితే నిత్యము ఎల్లప్పుడూ సీయోను కొండ ఎలా ఉంటుందో అలాగున మీరు కూడా ఉంటారు అని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, సీయోను కొండ అంటే అది యెరూషలేములో అక్కడ ఉంటుంది, ఇజ్రాయెల్ దేశంలో. మనం వెళ్ళలేదు, చూడలేదు. కానీ ఇక్కడ మన చుట్టూ కొండలు ఉన్నాయి. ఆ కొండలు అనేటువంటి వాటిని మనం అనునిత్యము చూస్తూ ఉంటాం. చూసినప్పుడు ఆ కొండల మీద అప్పుడప్పుడు గాలులు వీస్తూ ఉంటాయి, వర్షాలు పడుతూ ఉంటాయి, పెద్ద పెద్ద తుఫాన్లు వస్తూ ఉంటాయి, వరదలు వస్తూ ఉంటాయి, ఎన్నెన్నో వస్తూ ఉంటాయి, ఎన్నెన్నో పడుతూ ఉంటాయి. అలాంటివన్నీ వచ్చి పడ్డప్పుడల్లా కూడా ఆ ఉన్నటువంటి కొండలు ఎగిరెగిరి పడుతుంటాయా? అటు ఇటు కొట్టుకుంటుంటాయా? కొట్టుకోవు. అటు కొట్టుకో, ఇటు కొట్టుకో. అవును చూడండి ప్రియులారా, తాటి చెట్టును కూడా మనం గమనించినట్లయితే ఎంత వర్షం వచ్చినా, ఎంత గాలి వచ్చినా అటు వంగదు, ఇటు వంగదు, తిన్నగా అలాగే ఉండిపోతుంది. కనుక మన ఆధ్యాత్మికమైనటువంటి జీవితములో, భక్తిలో, మన కుటుంబములో, మన సంఘములో, ఉద్యోగములో, వ్యాపారాల్లో, ఆయా పరిస్థితుల్లో, ఆయా స్థలాలలో మనకు కూడా కొన్ని పరిస్థితుల్లో ఆటంకాలు, శ్రమలు, ఇబ్బందులు అనేకములు ఎదురవుతూ ఉంటాయి. ఎదురవుతున్నటువంటి సమయంలో మనం కదిలిపోకుండా స్థిరంగా ఉండాలి, బలంగా ఉండాలి అని అంటే మనం ఏం చేయాలి అని అంటే వాక్యం సెలవిస్తుంది, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలకుండగా నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటారట. కనుక ప్రియులారా, నీవు పరిచర్య చేసేవాడివి కావచ్చు, అనగా దేవుని మందిరములో సేవకుడిగా, సేవకురాలుగా, పరిచారకులుగా, గాయకులుగా, వాయిద్యాలు వాయించేవారిగా, రకరకాల పరిచర్యలో పాలిభాగస్తుడవై నువ్వు జీవిస్తూ ఉండవచ్చు.
ఈ ఆధ్యాత్మికమైన నీ జీవితములో క్రమముగా కొనసాగుతున్నటువంటి నీ జీవితములో నీ భక్తిని పాడు చేయడానికి, నీ విశ్వాసాన్ని తొలగించి వేయటానికి, నీవు చేసుకున్న ప్రతిష్ఠిత వ్రతములు చెడగొట్టడానికి దుష్టుడు ఎన్నో విధాలుగా వాడు శోధిస్తాడు. అలా శోధించినప్పుడు నువ్వు కదిలిపోకుండగా, తప్పిపోకుండగా, పడిపోకుండగా, చెడిపోకుండగా, వెనకకు తిరిగి చూడకుండగా నీ ఆధ్యాత్మికమైన జీవితంలో రాకెట్ వలె నువ్వు ముందుకు దూసుకుపోవాలి అని అంటే, సియోను కొండ వలె నిమ్మలంగా నువ్వు బలంగా ఉండాలి అని అంటే వాక్యం సెలవిస్తుంది, దేవుని యందు నమ్మకం ఉంచుము అని అంటుంది. చూడండి ప్రియులారా, మొదటి దినవృత్తాంతములో 5వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుతున్నాం చూడండి. యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించెను. అవును ప్రియులారా, గమనించండి, ఇక్కడ లేఖనం సెలవిస్తుంది, యుద్ధము అని అంటే పోరాటములు నీ జీవితములో, నీ బ్రతుకులో, నీ కుటుంబములో, నీ సంఘములో, నీ ఆధ్యాత్మికమైన జీవితములో, నీ ఉద్యోగములో, నీ వ్యాపారం, ఎక్కడైనా పోరాటములు, యుద్ధములు ఉన్నాయి. ఈ యుద్ధములో, ఈ పోరాటాల్లో నీవు చేసే ప్రార్థన దేవుడు విని ఆ పోరాటాల, యుద్ధాల, శ్రమల నుంచి విడిపించాలి అని అంటే నీవు యెహోవా యందు నమ్మిక ఉంచాలట. నీవు యెహోవా యందు నమ్మిక ఉంచాలట. ఇంకొక మాట మనం గమనించాలి ప్రియులారా, నువ్వు కదిలిపోకుండా నిమ్మలంగా ఉండాలా, సియోను కొండ వలె నిమ్మలంగా ఉండాలా. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా తప్పిపోకూడదు, తొలగిపోకూడదు. అపోస్తలుడైన పౌలు అంటాడు, చక్కటి మాట అంటాడు, కరువులైనను, ఖడ్గమైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, మరి ఏదైనను నీ నుంచి నన్ను దూరం చేసేది ఏది లేదు ప్రభువా. ఎన్ని కష్టాలు రాని, ఎన్ని కరువులు రాని, ఎన్ని యుద్ధాలు రాని, ఎన్ని అవమానాలు రాని, ఎన్ని శ్రమలు రాని, ఏది వచ్చినా కూడా నీ నుంచి నన్ను దూరం చేసేది ఏదీ లేదు. ఎందుకంటే అన్నిటిలో నాకు నువ్వు కృప చూపుతున్నావు అన్నాడు ఆయన. అవును ప్రియులారా, మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో చిన్న కష్టం వచ్చిందంటే ప్రార్థన మానేస్తాం, భక్తి మానేసుకుంటాం, దేవుని మీద సనుగుతాం, దేవుని మీద గొనుగుతాం, దేవుడు ఏం చేశాడని అంటాం. ఇది క్రైస్తవుని యొక్క విశ్వాస జీవితానికి తగదు. దేవుని మీద నమ్మకం, విశ్వాసం కలిగి జీవించిన వానికి ఈ తలంపులు, ఈ ఆలోచనలు, ఈ మాటలు రావు.
నీ జీవితంలో ఏ పోరాటాల గుండా, ఏ యుద్ధములో నువ్వు సాగుతున్నావో దాంట్లో నమ్మకం ఉంచుము. ఇక్కడ వచ్చిన వాక్యం సెలవిస్తుంది, వారు అనే దగ్గర నేను అని పెట్టుకో. వారెవరో కాదు, నేనే యుద్ధంలో ఉన్నాను, పోరాటంలో ఉన్నాను, ప్రార్థన చేస్తున్నాను, నాకు దేవుడు విడుదలిస్తున్నాడు, నా శ్రమలు తప్పిస్తున్నాడని నిశ్చయించుకో. నువ్వు కదలకుండా ఉండు అంతే. మనుషుని జీవితంలో భక్తిలో, విశ్వాసములో నువ్వు ఆధ్యాత్మికంగా ఎదగడానికి పెట్టుకున్న టైం టేబుల్ ఏదైతే ఉందో దాన్ని చెడగొట్టడానికి, పడగొట్టడానికి దుష్టుడు అనేక విధాలుగా ప్రయత్నం చేస్తాడు. వాడు ఎన్ని వచ్చినా దాన్ని నువ్వు విడవకూడదు. ఎన్ని వచ్చినా నీ భక్తి జీవితాన్ని నువ్వు మార్చుకోకూడదు, దాన్ని దూరం చేసుకోకూడదు. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే యోబు ఉన్నాడు. యోబుకు ఒక వార్త తర్వాత ఒక వార్త, ఒక వార్త తర్వాత ఒక వార్త, వార్త వెనక వార్త, శుభవార్త కాదు, అన్ని కీడు వార్తలే, దుర్వార్తలే వింటూ ఉన్నాడు. ఎన్ని వార్తలు విన్నా, ఎన్ని కీడులు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా సాతానికి వెనక మంట పెట్టినట్టు అయిపోయింది ఒక్కటేసారి. వానికి తోక ముడుచుకొని పోయాడా, ఏం చేయలేకపోయా. ఇదేంటిరా ఇన్ని బాధలు పెట్టినా వాడు దేవునికి స్తోత్రం అంటున్నాడని ఆశ్చర్యపోయాడాడు. నీ జీవితంలో, నీ కుటుంబంలో వానికి నువ్వు మంట పెట్టేట్లుగా ఉండాల నీ భక్తి, నీ ప్రార్థన. నీ భక్తి, నీ ప్రార్థన వాడిని తరిమేదై ఉండాల. ఈ రెండు ఇండ్లు ఉన్నాయట. ఆ రెండు ఇండ్లల్లో రెండు ఇండ్లకు గాలి వాన అన్ని ఎగసెగసి పడుతున్నాయట. ఒక ఇల్లు కూలిపోయిందట, ఒక ఇల్లు నిలబడ్డదట. కనుక ప్రియులారా, నీ భక్తి, నీ జీవితం, నీ ప్రార్థన నిలబడేదయ్యి ఉండాల. ఎప్పుడు నిలబడుతుందంటే పరిస్థితులను చూసినప్పుడు కాదు, మనుషుల వైపు చూసినప్పుడు కాదు, దేవుని వైపు నువ్వు చూసినప్పుడు నువ్వు కదలకుండా ఇట్లా నిమ్మలంగా నిలబడిపోతావు. ఆయన నా కుడి పార్శ్వం ఉందన్నాడు గనక నేను కదల్చబడను, నేను కదల్చబడను. ఆ విశ్వాసం, ఆ దృఢమైనటువంటి ధైర్యం నీకు రావాలి. యోబు, దేవా నువ్వు ఇచ్చావయ్యా, నువ్వు తీసుకున్నావయ్యా, నీకు స్తోత్రమయ్యా అంటే సైతాన్ గాడు ఎంటికలు బీక్కుంటున్నాడట, ఎంటికలు బీక్కుంటున్నాడట. మనకి పిచ్చి లేచిపోతుంది. ఇంత శోధించిన వీడింకా దేవుడు దేవుడు అంటున్నాడు కదా అని. అలా వానికి పిచ్చెక్కియాలని భక్తిని, నీ ప్రార్థనని, విశ్వాసాన్ని, నమ్మకాన్ని బట్టి వానికి రోషం ఎంతనే పుట్టియాల. మనం వాడిని నవ్వేటట్లుగా మనం చేయకూడదు. కనుక ప్రియులారా, నీ భక్తి విషయములో నువ్వేమాత్రం దిగజారిపోకూడదు. వాక్యం సెలవిస్తుంది, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటాడట.
సీయోను కొండవలె. మనము కూడా కొండవలే ఉందాం, గట్టిగా బలంగా దృఢంగా ఉందాం. ఎన్ని దెబ్బలైనా దాకని దేవుడు నాకున్నాడు. ఎన్ని దెబ్బలైనా దాకని, ఎన్ని నష్టాలైనా రాని, ఎన్ని రోగాలైనా రాని, ఎన్ని వ్యాధులైనా రాని, ఉండేది ఒకటే రోజు, పోయేది ఒకటే రోజు. ఏం కాదు, అన్నిటికీ దేవుడే ఉన్నాడని నమ్మకం ధైర్యం కలిగి జీవించు. నీ విశ్వాసాన్ని, నీ భక్తిని, టైం టేబుల్ని ఎవ్వడు చెడగొట్టలేడు, ఎవ్వడు పాడు చేయలేడు. నీ మనస్సు గలిబిలయ్యిందంటే నీ భక్తి పాడైపోతుంది. కనుక నీ మనసును దృఢపరచుకో, గట్టిగా నిమ్మలంగా ఉండు. ఏ దుర్వార్తలకైనా జడియకు. దేవుని పక్షంగా ఉన్నాడు, ఖచ్చితంగా దైవ కార్యాలయం చేస్తాడు. యుద్ధమందు వారు యెహోవా యందు నమ్మిక ఉంచారు, వారి ప్రార్థన దేవుడు ఆలకించాడు. వారి దేశాన్ని, వారి జీవితాలను నిమ్మలంగా ప్రశాంతంగా ఉంచాడు. అటు భాగ్యము, ధన్యత, యోగ్యత మనకు, మన కుటుంబాలకు ఆ త్రియేక దేవాది దేవుడు నెమ్మది, శాంతి, ప్రశాంతత, అలజడులు సృష్టించినటువంటి అలజడులన్నిటినీ తొలగించి వేసి ఆ త్రియేక దేవాది దేవుడు కలగజేయునుగాక. ఆమెన్. నెమ్మది, సమాధానం మీకు మీ కుటుంబాలకు సమృద్ధిగా కలుగునుగాక. ఆమెన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు మా హృదయంలో ఫలింపచేయమని, కడవరకు నమ్మకముగా విశ్వాసం కలిగి ముందుకు సాగిపోటకు నమ్మిక ఉంచి కొనసాగుటకు సహాయం దయచేయమని క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.